తెలుగు భాషా సదస్సుకు వచ్చినటువంటి ముఖ్యులందరికీ, సభా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కళాకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అక్కడ మైక్ ఉంది, మైక్ అందరు కాగితం పెట్టుకొని చదవచ్చు. మైక్ ఇచ్చేసి, ఆ మైక్ ఇచ్చేసి, కాగితం కూడా పెట్టేసి.
నా కవిత శీర్షిక నా కలం ఇలా కదిలింది. నా తనువే నా తెనుగు. తెనుగు అంటే పూర్వకాలంలో తెలుగు, మన తెలుగును పూర్వకాలంలో తెనుగు అనేది. నా తనువే నా తెనుగు, నా తేనెల పలుకులే నా అచ్చ తెలుగు పదాలు. వేవేల వేల కుసుమాల నుంచి తేనె తెచ్చి తెట్టకూర్చినట్లే ఏవదారు అక్షరాలు కూడుకున్నదే నా తెలుగు భాష. తెలుగంటే అచ్చం నాలాగే ఉంటుంది. నా స్వరాన్ని స్పర్శిస్తూ శబ్దం చేస్తుంది. నా హృదయ స్పందనలను ధ్వనులుగా చెబుతుంది. నా భావోద్వేగాలను పలికించేదే నా భాష. నా తనువు తెగిపోయేంత వరకు తోడుండేదే నా తెనుగు. నాకు నా భాషకు విడదీయలేని, వేరు చేయలేని బంధం నా తెలుగు భాష. అందుకే నా తనువే నా తెనుగు అయింది. నా తెలుగే నా ప్రాణం, నా ఆశ, నా శ్వాస, నా భాష, నా యాస. నా భాషే నన్ను నడిపిస్తుంది, నాతో మాట్లాడుతుంది, నాతో పాడిస్తుంది, నన్ను ఆడిస్తుంది, నన్ను లాలిస్తుంది, నన్నే పరిపాలిస్తుంది. అందుకే నా తనువే నా తెలుగయింది. నాడు తెనుగు తెలుంగు, నేడు తేట తెల్ల తెలుగు. అందుకే నా కలం ఇలా కదిలింది. అమ్మలాంటి తెనుగును ఎవడో అమ్మాలని చూస్తాడు, కారు మేఘాలాంటి కమ్మేయాలని చూస్తాడు. కన్న బిడ్డలా మేమున్నాం, కలం పోటుతో కన్నెర్ర చేస్తాం, కడవరకు నిన్ను కాపాడుకుంటాం. జై కళామ తల్లి, జై తెలుగు తల్లి. నా కలం అందుకే ఇలా కదిలింది. రమేష్, thank you, ధన్యవాదాలు.